అన్నీ 8, 9వ తారీఖు.
గారు, గైరబోయిన బసవశంకర్రావు గారు, శివరామకృష్ణ గారు, వేణుగోపాలరావు గారు, పోతంబాక వెంకట్రావు గారు, గుర్రం నాగరాజు గారు, గైరబోయిన వెంకటేశ్వర్లు గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 25,000 రూపాయలు ఉయ్యూరు నాగరాజు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయలు అద్దంకి శ్రీనివాస్ గారు, ఉయ్యూరు శ్రీనివాస్ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయలు వెల్లంపల్లి సత్యనారాయణ గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 12,000 రూపాయలు ఏమిని శ్రీనివాసరావు గారు. ఎనిమిదవ బహుమతి బాగం కోటేశ్వరరావు గారు. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు వాకా వరదరాజు గారు, జంపని పరశురామ్ గారు. పదవ బహుమతి 8,000 రూపాయలు మోర్ల శివనారాయణ గారు, మోర్ల చిట్టిబాబు గారు, నీటి సంఘం వారు బహుకరిస్తున్నారు. మిగిలినటువంటి 10 జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు గంజర్లపల్లి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గంజర్లపల్లి నాగకోటేశ్వరరావు గారు, వడ్లమూడి వారు 25,000 రూపాయలు. ఓబుల గోపయ్య గారు వారి యొక్క సతీమణి బసపూర్ణమ్మ గారి జ్ఞాపకార్థం ఓబుల శివరామ కోటేశ్వరరావు గారు, వారి సతీమణి రజనీ గారు, సొత్తపల్లి వారు 25,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
ఏంది షాట్ ఇప్పుడే పెట్టింది. ఇప్పుడే
రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి Hero HF deluxe bike Srimannarayana super market transport Devabhaktuni Venkateswararao గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి హీరో పల్సర్ ధూళిపాళ్ల సింగారావు గారు, గుంటూరు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 40,000 రూపాయలు ఉప్పల వెంకటేశ్వరరావు గారు, వారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఉప్పల రవి గారు, శ్యామ్ గారు, నారాకోడూరు వారు.
ఉప్పల రవిశ్యామ్ గారు నారాకోడూరు వారు. నాలుగో బహుమతి 35,000 రూపాయలు వెలగా సాంబశివరావు గారు 7వ వార్డు నెంబర్ గారు నారాకోడూరు వారు. ఐదో బహుమతి 30,000 రూపాయలు ఏపూరి సాంబయ్య గారు చేబ్రోలు వారు. ఆరో బహుమతి 25,000 రూపాయలు తోట శ్రీనివాసరావు గారు సర్పంచ్ నారాకోడూరు. ఏడవ బహుమతి 20,000 రూపాయలు కొవ్వూరి వెంకటేశ్వర్లు గారు వెంకటమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివశంకర్ గారు లక్ష్మీ సాంబశివ బిల్డింగ్ మెటీరియల్ సుద్దపల్లి వారు. ఎనిమిదో బహుమతి 15,000 రూపాయలు వాకా సతీష్ బాబు గారు వడ్లమూడి గరువుపాలెం. తొమ్మిదో బహుమతి 10,000 రూపాయలు తూమాటి సుమన్ గారు నారాకోడూరు. పదో బహుమతి 9,000 రూపాయలు దండమూడి నరేంద్ర గారు నారాకోడూరు వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి హీరో ఫ్యాషన్ బైక్ షేక్ ఆశీష్ గారు వడ్లమూడి వారు. రెండవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలర్స్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు వడ్లమూడి వారు. మూడవ బహుమతి 50,000 రూపాయలు బండ్ల వీరయ్య గారు సౌభాగ్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సత్యనారాయణ గారు నారాకోడూరు. నాలుగో బహుమతి 40,000 రూపాయలు సూర్యదేవర శివనారాయణ గారు వడ్లమూడి వారు. ఐదో బహుమతి 35,000 రూపాయలు గుమ్మడి పవన్ నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గుమ్మడి నరేష్ గారు తెనాలి. రావాలి, జత రావాలి. ఆరో బహుమతి 30,000 రూపాయలు మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు వడ్లమూడి. ఏడవ బహుమతి 25,000 రూపాయలు వేజెండ్ల హనుమంతరావు గారు పొన్నూరు. ఎనిమిదవ బహుమతి 20,000 రూపాయలు కాట్రగడ్డ శ్రీను గారు వడ్లమూడి వారు. తొమ్మిదవ బహుమతి 15,000 రూపాయలు వెలగా రంగారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివరామ కోటేశ్వరరావు గారు వెలగా బ్రదర్స్ సుద్దపల్లి వారు. పదో బహుమతి 10,000 రూపాయలు షేక్ షలార్ బాషా గారు పొన్నూరు వారు బహుకరిస్తున్నారు.
హాయ్ అరుణ్ గారు, రవితేజ గారు హాయ్ అండి.
పాటలు ఆపుతారా ఆపరా? మ్యూట్ ఉందా అన్మ్యూటా?
అన్మ్యూటే.
పాటలు కాపీరైట్ పడ్డాయి అనుకో అది.
సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు హీరో ఫ్యాషన్ షేక్ ఆశీష్ గారు వడ్లమూడి వారు, రెండవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు.
హలో, ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు ఎడ్ల జత యజమానిని దుశ్శాలువతో సత్కరించడానికి మోర్లా చిట్టిబాబు, చేకూరు నీటి సంఘం అధ్యక్షులు, అలాగే గోగినేని అమరేంద్ర గారు, రామచంద్రపాలెం ఎక్స్ సర్పంచ్ గారిని వీరిద్దరిని కూడా సాధారణంగా కోర్టులోకి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆహ్వానం. అందరూ కూడా ఇద్దరు కూడా కోర్టులోకి రావాల్సిన సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మోర్ల చిట్టిబాబు, చేకూరు నీటి సంఘం అధ్యక్షులు, అలాగే గోగినేని అమరేంద్ర గారు, రామచంద్రపాలెం ఎక్స్ సర్పంచ్ గారిని ఇద్దరిని కూడా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు మరికొద్ది సేపట్లో ఆహ్వానితులు వచ్చిన వెంటనే నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. తాపయ్యా, వారు బెదిరింది ఇప్పుడు.
ధన్యవాదాలు అమరేంద్ర గారు, చిట్టిబాబు గారికి వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మధ్యాహ్నం నిద్రపోలేదు కదా ఈరోజు, నిద్ర.
స్టార్ట్ అయిన తర్వాత ఆపేద్దాం. మీరు తప్పుకోండి. నువ్వు రాకమాక బాబు, నువ్వు బయటకు వచ్చి, నువ్వు బయటకు వచ్చి సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. వాళ్ళ మనిషి, వాళ్ళ మనిషి, మీరు తప్పుకోండి. మీకెందుకు? చెన్నాకుడు కాదు, వాళ్ళ మనిషి ఉన్నాడు. మీరు వెళ్ళొద్దు వెనకమాల, మీరు పరుగులు తీయొద్దు. క్రమశిక్షణ పాటించాల్సింది. వెళ్ళిపోండి, అటు వెళ్ళి అటు ఉండండి.
అవుటర్స్ వెళ్ళొద్దండి, ఎడ్లు తోలే వాళ్ళు తప్ప మీరు వెళ్ళొద్దు. దయచేసి అర్థం చేసుకోండి, తర్వాత ఇబ్బంది పడతారు. మీరు వెళ్ళొద్దు, ఎద్దులు తోలే వాళ్ళు తప్ప ఎవరు వెళ్ళొద్దు. కోర్టు కమిటీ వారు ఉన్నారు అక్కడ, మీరు ఎవరు వెళ్ళొద్దు.
ఈ తమ్నేల్ అన్ని ఎల్లో ఎల్లో పడుతున్నాయి. తమ్నేల్ మార్చాలి నెక్స్ట్ లెఫ్ట్.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నలంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడిచెర్ల అంజిరెడ్డి గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. లగడపాటి అంజిబాబు గారు, సంతగుడిపాడు, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. బాబు ఇటు వచ్చేసే, నువ్వు ఇటు అటు వెళ్ళిపోవాలి, ఉండొద్దు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వడిచెర్ల అంజిరెడ్డి గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా. లగడపాటి అంజిబాబు గారు, సంతగుడిపాడు, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో, అది వదలండి బాబు, ఎక్కడ కూర్చోండి, గ్యాలరీలో కూర్చోండి. ఎందుకు దాన్ని జరగబడతారు
బాబా? ఫెన్సింగ్ టచ్ చేయొద్దు.
గ్యాలరీలో కూర్చోండి చెప్తున్నా కానీ ఇక్కడ ముందుకు వస్తే వెనకాల చూడొద్దా? ఆ ఫోన్ మాట్లాడేది ఎవడే? గ్యాలరీలో కూర్చోండి వెళ్ళి. ఎవరు మీరు కూడా కూర్చోవాలి, నుంచోద్దండి, వెనకాల వాళ్ళు చూడాలి కదా. గ్యాలరీలో కూర్చోండి అమ్మ. లేడీస్ లోపలికి వెళ్ళి కూర్చోండి, స్టేజ్ మీద కూర్చోండి. లేడీస్ లోపలికి వెళ్ళండి. స్త్రీల కోసం ప్రత్యేకమైన స్థలాన్ని కేటాయించాం మీ గౌరవం కోసం. మీరు లోపలికి వెళ్ళి కూర్చోండి బాబు. మీరు ఎవరు నుంచోవద్దు, ఎందుకు కూర్చోవాలి? గ్యాలరీకి వెళ్ళిపోవాలి ప్లీజ్. సెక్యూరిటీ వాళ్ళు పంపిద్దాం చెప్పుకోదు. ఎంత గౌరవంగా మిమ్మల్ని గౌరవించాలని చెప్పి 10 లక్షలు ఖర్చు పెట్టి గ్యాలరీకి పెట్టించాం. ఎందుకు నుంచి ఉంటున్నారు? ప్లీజ్ కూర్చోండి, గ్యాలరీలో కూర్చోండి. దయచేసి అర్థం చేసుకోండి. అవి చాలా ఖాళీ ఉంది, ప్లీజ్. కింద కింద వస్తాలో కూర్చోవద్దు. ఏమండి మీకే చెప్పేది, కుర్రాళ్ళు మీరు కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి వెళ్ళి. చెప్పేది మీకేనమ్మా తమ్ముడు, మీకే. ఏమండి కూర్చోండి సార్, కూర్చోండి. వెనకాల గొడవ చేస్తారు, కూర్చోండి. కింద కూర్చుంటారు, మీరు కాళ్ళు ఎడగ పెట్టండి, కూర్చోండి ప్లీజ్. ఏమండి మీరు కూడా కూర్చోవాలి, కూర్చోండి, కూర్చోండి. సాయంత్రం మొత్తం బండాలు చూస్తాం, అప్పుడు ఎవరు రాకుండా ఉంటారు.
ఆరో జత వారు రెడీగా ఉండాలని గేట్ దగ్గర కాడి కట్టుకుని ఆరో జత వారు రెడీగా ఉండాలి.
ఏడవ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
మీరు ఎందుకు మేల్కొండి ఊరుకుంటా? తమ్ముడు కూర్చోండి, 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 గ్యాలరీలో కూర్చోండి, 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 కూర్చోవాలి, అందరు కూర్చోవాలండి. అందరు గ్యాలరీకి వెళ్ళిపోవాలి, ఎవరు నుంచోవద్దు. ఎక్కడ ఖాళీ లేదు? నువ్వా? నీకు ఉండదులే ఖాళీ. స్టేజ్ మీదకి వెళ్ళు, నువ్వు బయట నుండి మరిచి స్టేజ్ మీదకి వెళ్ళు. గ్యాలరీకి వెళ్ళాలి, అందరూ ప్లీజ్ అర్థం చేసుకోండి. సెక్యూరిటీ వాళ్ళు వచ్చి చెప్పినా మీరు చేసుకోవద్దండి. అందరు రైతులని ఎంతో గౌరవంగా చెబుతున్నాం.
నలంత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బోడిచెర్ల అంజిరెడ్డి గారు, మాస్వరం, రొంపిచెర్ల మండలం,
కూర్చోవాలి, కూర్చోండి, కూర్చోవద్దు ఎవరు. మీరు
పల్నాడు జిల్లా. లగడపాటి అంజిబాబు గారు, సంతపులిపాడు, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి, తీసుకురావాలి, త్వరగా రావాలి. తాడి కట్టుకుని వచ్చేసేయాలి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. బాబు మీరు అట్లా ఇతరులు టైం ఉండగా ఎవరు రాకూడదు. టైం అయిపోయిన తర్వాత మీ ఇష్టం, టైం ఉండగా రావద్దు.
ఏమండి ప్లీజ్ కూర్చోవాలండి, కూర్చోండి. వెనకాల కనపడాలి కదా, కూర్చోండి. ఏమండి కూర్చోండి. మీ చేతులు నమస్కారం చేసి కూర్చోమని చెబుతున్నాం.
5 నిమిషంలో ఉన్నది.
మాకు ఇబ్బంది పెట్టొద్దండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. ఆడవాడు చూడటానికే వచ్చింది, ప్లీజ్.
ఓకేనండి.
ముత్తుకుంటున్నా కానీ మీరు లెక్క లేకపోతే ఎట్లాగండి? గట్టిగా తప్పించుకోబాయ్, ఎన్నిసార్లు చెప్పాలి? కూర్చోండి, పైకి కూర్చోండి. కుర్రోళ్ళు మీకేంటి?
తర్వాత జత రావాలండి.
కూర్చోండి ప్లీజ్. ఏమండి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
వీరయ్య గారు బండ పాయింట్లో పెట్టాలి.
అలా కింద వరకు కూడా కూర్చోటానికి పెట్టింది అది. ఏమండి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్ అండి. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఘోరం అవుతుంది.
అన్నా కూర్చొని తింటా చూడన్నా, నిల్చోవద్దు ప్లీజ్ అండి, కూర్చోండి అండి, ఏమనుకోవద్దు, నమస్కారం చేస్తా, కూర్చోండి కూర్చోండి సార్, కూర్చోండి అండి, కూర్చోండి, మీరు సహకరించాలి ప్లీజ్. నా మాట వినండి. కొంచెం కూర్చోండి బాబు, ఖాళీ ఉందా చూడండి, ఎంత ఖాళీ ఉందో. అది బ్రహ్మాండం కూర్చోడం తెలుసు. ఈజీ చైర్లో కూర్చున్నంత ఈజీగా ఉంటాకే గ్యాలరీ చేయించాం 10 లక్షలు పెట్టి మీకోసమే. కాదు మీరు కూర్చుంటే లేదంటే రండి, స్టేజ్ మీద రండి, లోపల రండి, పిలుస్తా పోండి. వద్దన్నది నుంచోవద్దు, మీరు అడ్డన్నారండి ప్లీజ్. అయ్యా నాకు చెబుతానే ఉండండి, అక్కడ కూర్చోండి, వాళ్ళంతా మన రైతులేగా, కూర్చొని చూడండి, కూర్చోండి, గ్యాలరీలో కూర్చోండి. అయ్యా కాళ్ళు వెనక పెట్టుకోండి, అక్కడ కూడా జనం కూర్చోవాలి, కాళ్ళు వెనక పెట్టుకోండి.
రావాలండి, జత రావాలి, ఆరో జత రావాలి.
ఈ బారు బాగా కూర్చున్నారు క్రమశిక్షణ, ఇక్కడి నుంచే బాగా చెడగొడుతున్నారు మీరు. బాబు రాడ్డంట ఎద్దులు ఇప్పుడు ప్రదర్శన పాప ఎద్దులు వాళ్ళు రాడ్డు తీసుకెళ్ళు.
ఓకే.
సెక్యూరిటీ ఇక్కడి నుంచి ఉంటే అందరూ నుంచుంటున్నారు, ఇక్కడ మామూలు ఈ పక్క కూర్చోబెట్టు.
డొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి, గుంటూరు కిరణ్ గారు రేపల్లి వారి జత లాగిన దూరము 1001 అడుగు 7 అంగుళములు. 1001 అడుగు 7 అంగుళములు దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.